రైట్, ప్రస్తుతం మనతోని బీఆర్ఎస్ యువ నాయకుడు రాజేష్ గారు ఉన్నారు. మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒకవైపు harish rao పైన కావచ్చు, ktr పైన పెద్ద ఎత్తున ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, చూసారా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు?
మీరు చూసిరా అది ఆ వీడియో? అది చూస్తే కరెక్ట్గా చూడండి. అది ఒక తాగొచ్చినోడు మాట్లాడతాడు చూడు, ఆయన బరాబర్ అవి మాట్లాడేటప్పుడు ఆయన యొక్క పరిస్థితి ఎట్టున్నదంటే లిటరల్గా ఒక హాఫ్ గుద్ది బయటికి వచ్చి ఆ TV5 వాళ్ళతో ఏదో మాట్లాడుతుండే ఆయన తప్ప, ఆయన ఏదో ఆయన తాగిందే మాట్లాడిచ్చింది తప్ప ఏదో kcr తిట్టాలని ktr తిట్టాలని లేదు ఆయనకు. బరాబర్ ఆయన ఏం మాట్లాడతాడు? నువ్వు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సిగ్గు శరం మానం లజ్జ ఏమైనా ఉంటే 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన అన్నావు, ఎంపీ గెలిచిన అన్నావు కదా, nalgonda లో ఫ్లోరైడ్ సమస్య నువ్వు ఉన్న హయాంలో ఎప్పుడైనా తీర్చినవా? సమస్య మొత్తానికి మొత్తము జటిలం చేసి పెద్దగా బేసీలు తప్ప కుంగిపోయిన మనుషులు, వంగిపోయిన కాళ్ళు, నడుములతోటి ఎంత బాధపడ్డారు nalgonda ప్రజలు. అటువంటి జటిలమైన సమస్యని ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వము మొత్తానికి మొత్తం రూపుమాపి మన ఫ్లోరైడ్ ఫ్రీ డిస్టిక్గా దాన్ని తీర్చిదిద్దిన ఘనత బీఆర్ఎస్కు ఉన్నది. ఇవాళ ఈయనొచ్చేదో మాట్లాడతాడు అని అంటే నీకు సిగ్గు శరం లేకనే ఒక బ్రోకర్ గాడు పెయింటరు ముఖ్యమంత్రి అయ్యిండు. నువ్వు బరాబర్ ఉంటే నువ్వు సీనియర్ కదా భయ్, ఈయన పార్టీలో సీనియరు, ఈయన తిట్టిండు రేవంత్ రెడ్డిని, ఆ బచ్చగాళ్ళు వచ్చి ఏదో వచ్చి ఇలా సీఎం అవుతా అంటే మేము ఊరుకుంటామా అని అన్నాడు. ఇలా రేవంత్ రెడ్డి కింద ఈయన ఒక పని మనిషి లెక్క వ్యవహరిస్తూ ఉండు, మంత్రి అయి ఉండి ఏం మాట్లాడుతుండో అర్థం కాని పరిస్థితి.
ఆర్అండ్బి మినిస్టర్ ఇచ్చిండు, నేను చేసినంత ఆర్అండ్బి మినిస్టర్ పనులు గత ఎక్స్ మినిస్టర్ కూడా చేస్తలేడు అంటుండు.
ఆయనకు ఆయన ప్రాతినిధ్యం వహించిన nalgonda లోనే ఒక ఐటీకి సంబంధించిన కంపెనీలు తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అక్కడ ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అక్కడికి కలెక్టర్ ఆఫీస్ కట్టింది బీఆర్ఎస్ పార్టీ, ఎస్పీ ఆఫీస్ కట్టింది బీఆర్ఎస్ పార్టీ. ఆ nalgonda కి రింగ్ రోడ్ కట్టింది బీఆర్ఎస్ పార్టీ. అదే nalgonda కి రోడ్లు వైడింగ్ చేసి సెంట్రల్ లైటింగ్ మొత్తానికి మొత్తము చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఫోటోలు తీసుకో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు nalgonda ప్రాంతం ఎట్లున్నది, ఆ తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు గవర్నమెంట్కి వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా చేసారు, ఎగ్జాంపుల్ తీసుకో.
అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఎటువంటి డెవలప్మెంట్ కాలేదు. తన 5 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచిన అన్నప్పుడు ఉమ్మడి nalgonda జిల్లా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదా?
ఇప్పుడు నీకు డెవలప్ అయితే ఆ రోడ్లు ఎందుకు వేస్తాం బన్నా?
ఆయన హయాంలో nalgonda ప్రాంతమే డెవలప్ అయిందనే అనుకో, మరి రోడ్లు ఏడికెళ్ళి వచ్చినాయి? ఎక్కడికెక్కడ గుతకలు, గుంతలు, గతుకులు, మొత్తానికి మొత్తం దుబ్బలేసే ప్రాంతం ఉండే అది. దాన్ని ఇలా శుభ్రం చేసింది బీఆర్ఎస్. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం kcr హయాంలోనే ఈయనే స్వయాన మా దగ్గర జనగాం కలెక్టరేట్ ఆఫీస్కి వచ్చి kcrని హర్షించిండి ఈయన. ఏమని, ఈ కలెక్టరేట్ భవనాలను చూస్తే ఒక్కొక్క రాష్ట్రంలో సెక్రటేరియట్లు కూడా ఉండవని చెప్పేసి విజువల్స్ ఉన్నాయి మా దగ్గర, అందరికీ తెలిసిన విషయమే.
కానీ ఇందాకనే
ఇవాళ ఈయన ఈ లుచ్చ వచ్చి ఇలా బీఆర్ఎస్ పార్టీని కానీ లేకపోతే ktr ని, kcrని, harish rao ని అంటే నమ్ముతారా జనాలు?
అంటే మీరు అన్నట్టు ఇందాక ఈరోజు ఏదైతే ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో kcr కావచ్చు లేకపోతే harish rao కి ktr కి మనుగడ లేదు, బీఆర్ఎస్ పార్టీకి telangana లో మనుగడ లేదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నా వాళ్ళకు కూడా అర్థమవుతారు అని చెప్పేసి ఒకవైపు తనే అంటుండు.
వీళ్ళకు లేదు మనుగడ కాదు, అసలు వీళ్ళ మనుగడ ఎక్కడ కరువు అయిపోతుందో, జనాలను మమ్మల్ని ఏడ తరిమి కొడతారో ఊళ్ళలో అని చెప్పేసి వీళ్ళు భయంలోన స్వయంగా లోపల లోపల గుబులు పుడతా ఉంది వీళ్ళకు.
అంటే వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీ పూర్తిగా అమలు అవుతున్నాయి కదా, ఎందుకు తరిమి కొడతారు?
పూర్తిగా అనంటే ఒక్క మహిళలకు ఇచ్చిన బస్ తప్ప ఎక్కడ 6 గ్యారెంటీలు పూర్తయింది చెప్పండి మీరు? ఒక్కటంటే ఒకటి. ఇదే Mirror TV, ఇదే ఆయనకు సంబంధించిన కాన్స్టిట్యున్సీకి పోదాం. ఆయన ఏ మంత్రి శాఖలో ఉన్నాడో మనకు తెలియని పరిస్థితి. అసలు ఈయనకు తాగుబోతుల మంత్రికి చేస్తే అయిపోవు కావచ్చు, ఏం మాట్లాడతాడో వానికే తెలియదు. చిత్తశుద్ధి ఉంటే, ఏమైనా నీకు ప్రేమ అభిమానం జనాల మీద ఉంటే ఆ nalgonda ఇంకేమైనా తక్కువ పడితే దానికి మంచిగా చెయ్యి తప్ప నువ్వు పొద్దుగాలేస్తే kcrనో ktr నో తిడితే హీరో అవుతాను అనుకుంటే జనాలు నిన్ను కొడతారు కదా. ఆడ మొత్తానికి మన అద్దం లాంటి రోడ్లు వేసిరన్నా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో. ఇవాళ ఏం చేస్తున్నావు నువ్వు? ఏం లేదు. పొద్దుగాలు వేస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డికి మొత్తం ట్యాక్స్ వసూలు చేయాలి, వీళ్ళు కమిషన్ వసూలు చేయాలి, రేవంత్ రెడ్డికి ఇంత ఇవ్వాలి, ఈయన ఇంత దాచుకోవాలి. Regional Ring Road లో 12,000 కోట్లకు సంబంధించిన అవినీతి జరగబోతుంది రేపు. ktr దాని గురించి మాట్లాడిండు. ఒక కాజాగూడకు సంబంధించిన పక్కన చెరువు దగ్గర దాదాపుగా పదుల ఎకరాలు వీళ్ళు కబ్జా చేస్తున్నారు. దాని గురించి ఇలా ktr గారు మాట్లాడేసరికి వీళ్ళకు వణుకు పుడుతుంది లోపల, గలగలగల. రేపటి రోజున మేము ఏడ ప్రభుత్వం పోతే మా యొక్క ఆస్తులు అంతా మమ్మల్ని జప్తు చేసి మళ్ళీ జైలుకి పంపుతారు అని చెప్పేసి భయంలో ఉన్నారు వీళ్ళు.
అంటే మేము నికాసైన ఉద్యమకారులం అంటుంది కదా telangana ఉద్యమకారులు.
దేనికి నికార్సైన ముఖ్యం సిగ్గు ఈయనకు నికార్సైన ఉద్యమకారుడా ఎట్లయిండు? జనాలు ఊళ్ళల్లో ఎక్కడ రానియరు అన్నాడు చెప్పేసి, ఎక్కడ పడితే అక్కడ నిలబెడతారు, నన్ను తరిమి కొడతారు, అడుగుతారు అని చెప్పేసి ఉద్దేశంలో భాగంగా ఆ రోజు మంత్రి పదవి telangana లో ఉన్నట్టు ఉద్యమకారులు అందరు చేస్తే ఈయన మంత్రి పదవి రాజీనామా చేసిండు. ఏం kcr కంటే పెద్ద ఉద్యమకారుడా, ktr కంటే పెద్ద ఉద్యమకారుడా, ఈయన దేనికి ఉద్యమకారుడు?
వాళ్ళు దొంగ ఉద్యమాలు చేసిందని అంటున్నారు.
సిగ్గు శరం ఉన్నది ఆయనకు. ఏం మాట్లాడుతుంది? దొంగ ఉద్యమాలు ఏడికెళ్ళి telangana ప్రజలు యాక్సెప్ట్ చేసిల్లన్న kcrఏ ఉద్యమకారుడు, kcr దీన్ని అంతా నిర్మిస్తుండని చెప్పేసి యాక్సెప్ట్ చేసి 2014లో ఆయనకు ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పిళ్ళు. దాని తర్వాత అభివృద్ధి చేసి 2018లో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యిండు. సరే, వీళ్ళు ఇచ్చిన దుష్ప్రచారాలు 6 గ్యారంటీలు 420 హామీలు మొత్తానికి మొత్తము వీళ్ళంతా గోబెల్ ప్రచారం చేసి అయోమయంలో ఉంచితే ఇలా వీళ్ళకి అధికారం ఇచ్చిండు. ఏం చేయాలి వీళ్ళు? kcr చేసిన దానికంటే కొంచెం మెరుగ్గా పని చేయాలి, లేకపోతే వాటినే రన్ చేయాలి, అంతే కదా. మెరుగ్గానైనా పని చేయాలి, లేకపోతే రన్ చేయనన్నా రన్ చేయాలి. లేకపోతే kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తాము, kcr కనబడద్దు ఏడా అని చెప్పేసి ఆయన ఇచ్చే రైతు బంధును ఆపేస్తారు, ఆయన ఇచ్చే పెన్షన్లు ఆపేస్తారు, ఆయన ఇచ్చే ప్రతి దాన్ని ఇలా ఆపేస్తున్నారు. అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నది. వెళ్ళండి వెళ్ళండి, తెల్లారే వెళ్ళండి, 9వ తారీఖు వెళ్ళండి, మేము వస్తున్నాము, రైతు రుణమాఫీ తీసుకోండి, మేము ఇస్తామని అన్నారు కదా.
లోన్ తీసుకొని.
ఏది అయిందా? 40% రైతు రుణమాఫీ అయిందని ఒక మంత్రి అంటాడు, 70% అయిందని ఒకడు అంటాడు, 100కు 100% అయిందని ముఖ్యమంత్రి అంటాడు. ఏది నమ్మాలి ప్రజలు? అసలు ఏది నమ్మాలి? ఎంతవరకు అయింది? ఇదే మనం పోదాము. 50%కు తక్కువ, అసలు 50% కంటే ఎక్కువ కాలేదన్న ఊళ్ళల్లో 50% కంటే ఎక్కువ కాలేదు. వీళ్ళని ఏ చెప్పుతోడు కొట్టాలి, ఏ చెప్పుతోడు కొట్టాలి? ఏం మాట్లాడుతున్నారు జనాలకు? మీరు ఏం సందేశం ఇస్తుర్రు? అయితే అవుతుందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. ఇవాళ మళ్ళా కొర్రి పెడుతుర్రు రైతు భరోసా మీద, రైతు భరోసా మీద ఏదో కొర్రి పెడుతుర్రు. అఫిడవిట్ ఇవ్వాలట. దేనికి అఫిడవిట్ ఇవ్వాలో చెప్పండి నాకు. ఇప్పుడు నాకు ఎకరం భూమి ఉన్నదన్న, నేను ఎకరం భూమిలో ఇది వేస్తా అదేస్తా అని నీకు అఫిడవిట్ ఇవ్వాలన్నా? నాకు ఇష్టం వస్తే దాంట్లో కందులు పండించుకుంటా, పెసర్లు పంపించుకుంటా, లేకపోతే ఇంకే బొబ్బెర్లు
అంటే అంటే పంట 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 అఫిడవిట్ అన్నట్ల?
పంటకు అఫిడవిట్ ఇవ్వాలట. ఇది సాధ్యమేనా? అఫిడవిట్ ఇయ్యనీకపోతే వాడు అధికారం వస్తాడు, అధికారం వచ్చి నాకేంది నీకేంది అంటాడు అని. అంటే అవినీతిని ప్రోత్సహించడమేనా కదా వీళ్ళది. అవినీతిని 100కు 200% ఇది అవినీతికి ప్రోత్సహించడమే తప్ప అన్న మేజర్గా ఎస్సీ ఎస్టీ బీసీలు నష్టపోతారు దీనివల్ల. ఇది ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు బాగుపడద్దు అని చెప్పేసి కుట్రలో భాగంగానే చేస్తున్నారు.
అంటే ఒకటి చెప్పండి, గతంలో అయితే ప్రచారంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో మేము ఇచ్చిన 6 గ్యారెంటీలు పూర్తిగా అమలు చేస్తామన్న వాళ్ళు దాదాపు 400 రోజుల దగ్గర రావస్తుంది కదా, ఏం చెప్పదలుచుకున్నారు ఈ హామీల విషయంలో మరి?
ఇప్పుడు సంవత్సరము ఒక నెల 13 నెలలు దాటిపోయింది. వీళ్ళు ఇచ్చిన 4-6 గ్యారంటీలు 420 హామీలల్లా కనీసానికి కనీసము 10% కూడా కంప్లీట్ చేయలేదు. మేము సూటిగా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి, మీరు చేయాల్సిన పని ఇంకా చాలా ఉంది. మీరు పొద్దున్న లేస్తే ktr గారి మీదనో లేకపోతే kcr గారి మీదనో బీఆర్ఎస్ పార్టీ మీద పడకండి, పనుల మీద పడండి. పనులు ఎక్కడ పెండింగ్ ఉన్నాయి, ఏం చేస్తే telangana రాష్ట్రంలో మన యొక్క సిగ్గు మానం నిలబడుతుంది అని చెప్పేసి ఉద్యమంలో అట్లా పనిచేయండి తప్ప ఎక్కడ కూడా వీళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటంటే ఒక్కటి నెరవేరలేదన్న. ఏ వర్గం, ఆటో కార్మికులు ఇబ్బందుల్లో ఉన్నారు, రైతులు ఇబ్బందిలో ఉన్నారు, ఉద్యోగులు ఇబ్బందిలో ఉన్నారు, నిరుద్యోగులు ఇబ్బందిలో ఉన్నారు, సబ్బండ వర్గాలు ఇబ్బందుల్లో ఉన్నారు.
అంటే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను పూర్తిగా దెబ్బతీసింది అంటున్నారు.
దేనికి ఆర్థిక వ్యవస్థ దెబ్బతీస్తే రైతు బంధు ఏడికెళ్ళిస్తావు?
రైతు బంధు ఏడికి వెళ్ళిస్తావు, 2000 రూపాయలు పెన్షన్ ఏడికి వెళ్ళిస్తావు, వితంతువులకు పెన్షన్ ఏడికి వెళ్ళిస్తావు, కాళేశ్వరం ఏడికెళ్ళి కడతావు, మన మిషన్ భగీరథ ఎట్లా నీళ్ళు ఎట్లా ఇస్తావు, మిషన్ కాకతీయ రూపంలో అయ్యి ఎట్లా ఇస్తావు, ఈ పక్కనే ఉన్న సెక్రటేరియట్ ఎట్లా కడతావు, పోలీస్ కంట్రోల్ రూమ్ ఎట్లా కడతావు, దాదాపుగా 300 పైగా ఫ్లైఓవర్లు ఎట్లా కడతావు, 7000 కిలోమీటర్లకు ఎక్కువ మన రోడ్లు ఎట్లా వేస్తావు? ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నదంటే ఇవన్నీ ఎట్లయితాయి? ఇవన్నీ ఎట్లయితాయి నీకు? సరే పోనీ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటే అరే లత్కోర్ లారా, మేము ఒకటే ఉస్మానియా యూనివర్సిటీ డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటే నువ్వు ఎట్లిచ్చినావు హామీలు? telangana రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ బరాబర్ దెబ్బతిన్నదే అనుకో, అలవి కానీ హామీలు ఎట్లా ఇస్తావు? 6 గ్యారంటీ 420 హామీలు ఎట్లా నువ్వు ఫుల్ఫిల్ చేద్దాం అనుకున్నావు చెప్పు? ఆర్థిక వ్యవస్థ బరాబర్ బాగున్నది కాబట్టే నీకు ఆ ధైర్యం దమ్ము ఉన్నది, చేద్దామని అనుకున్నావు. బట్ నీకు చెయ్య చేతనైతే లేదు. పొద్దుగా లేస్తే మూసి చేయాలి, హైడ్రాలో ఇల్లు కూలగొట్టాలి, కమిషన్లు రాబట్టాలి, బెదిరియాలి, బ్లాక్మెయిల్ చేయాలి, కాంట్రాక్టర్లను రియల్ ఎస్టేట్లను బెదిరియాలి, వాళ్ళ దగ్గర నుంచి పైసలు వసూలు చేసుకోవాలి, ఢిల్లీకి పంపాలి. లేకపోతే వీళ్ళకి సంబంధించిన ముఖ్యమంత్రికి సంబంధించిన బామ్మార్దో అల్లుడో అన్నదమ్ములో మొత్తం దోచుకోవాలి. ఇది వీళ్ళు చేసే పరిపాలన. బాజాప్తగా telangana రాష్ట్రం ప్రతి ఒక్కరు పౌరుషంలో ఉంటుందన్న. ఆకలినైనా భరిస్తారు కానీ ఆత్మగౌరవాన్ని చంపుకోరు. ఇది ఈ telangana నేను గుర్తుపెట్టుకో, ఈ telangana మరో శ్రీలంక అవుతుంది, మరో ఆఫ్ఘనిస్తాన్ అవుతుంది. ఆఫ్ఘనిస్తాన్లో తరిమి కొడితే ప్రధాని సైతం పక్క దేశం పారిపోయింది. ఇదే శ్రీలంకలో నువ్వు గుర్తుపెట్టుకో, మంత్రులను అండర్వేర్ల మీద ఉరికించారు జనాలు. ఏం ఎవ్వడు ఊకునే పరిస్థితులు చూస్తారు, టైం కోసం వెయిట్ చేస్తారు. రేపటి రోజున ఇదే నేర కొడుతుంది. ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఎందుకు అని అంటే ఇచ్చిన హామీలు అట్లున్నాయి. అబద్ధాల పునాదుల మీద వీళ్ళ మేడలు కట్టిల్లు, అది నిలబడవు, నిలబడవు, నిలబడవు. ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు 420 హామీల మీద మీరు శ్రద్ధ వహించి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ముందుకెళ్ళండి. అదే తప్ప పొద్దున్న లేస్తే ktr kcr గారిని తిట్టాల్సిన అవసరం లేదు.